ఉండగా సూర్యోదయం అవుతుంటే మీరు ఆ మీటర్ గేజ్ ట్రైన్ వెడుతుంటుంది. వెడుతున్నప్పుడు మీరు కిటికీ పక్కన కూర్చుంటే దూరంగా సముద్రం బీచ్ దగ్గరికి వచ్చేస్తుంటుంది. ఇది బీచ్ దగ్గరికి వచ్చేస్తోంది, ట్రైన్ వెళ్ళిపోతోంది అనుకుంటారు. సడన్ గా బ్రి ట్రైన్ బ్రిడ్జ్ ఎక్కడని ట్రైన్ చక్రాలు మీకు కనపడవుగా, మీరు కిటికీ పక్కన కూర్చున్నారు, సముద్రం మొదలైపోతుంది. ఇది సముద్రం మీద వెళ్ళిపోతుంది రైలు అనుకుంటారు. సముద్రం మీద వెళ్ళిపోతుంటే చుట్టూ సముద్రం, మధ్యలో చిన్ని రైలు పెట్టెలో మీరు సముద్రం దాటి వెళ్ళిపోయి ఆ ఇసుక తెన్నెల మీద కాస్తున్నటువంటి ఆ చక్కటి కర్బూజాకాయలు, చిన్ని చిన్ని క్షేత్రాలు దాటుకుంటూ వెళ్ళి రామేశ్వరం అని చిన్న బోర్డు అక్కడ దిగ్గాని మీకు ఆశ్చర్యం ఏంటో తెలుసా అండి, కొత్త ప్లాట్ఫామ్ కడదామని అక్కడ తవ్వుతుంటే దక్షిణామూర్తి యొక్క పెద్ద మూర్తి దొరికింది. రైల్వే వాళ్లే రైల్వే ప్లాట్ఫామ్ మీద దక్షిణామూర్తికి అద్భుతమైన మందిర నిర్మాణం చేశారు. అంత గొప్ప క్షేత్రం రామేశ్వర క్షేత్రం. అక్కడ సంతానము లేనివారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి.